Ninety by ten law అనేది చాలా గొప్ప అద్భుతమైన లా అండి. తొంభై శాతం మీరు పది శాతం వాటి కోసం స్పందించే తీరుని బట్టి తొంభై శాతం జీవితం ఆధారపడి ఉంటుందండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎరిడిటీగా పది శాతం ప్రాబ్లమ్స్ వస్తాయి, తొంభై శాతం అచీవ్డ్ స్టేటస్, ఎస్క్రైబ్డ్ స్టేటస్ అని. పది శాతం నీకు అప్పులు, జబ్బులు ఎరిడిటీగా వచ్చాయి, జబ్బులు డబ్బులు కూడా ఎరిడిటీగా వచ్చాయి. తొంభై శాతం నువ్వు తలుచుకుంటే నువ్వు గొప్పడవచ్చు, లేదనుకుంటే తొంభై శాతం జబ్బులు పెంచుకోవచ్చు, లేకపోతే తొంభై శాతం జబ్బులు రాకుండా కూడా కాదు. పది శాతం నీ చేతుల్లో లేవు. ఎరిడిటీగా వచ్చే జబ్బులు పది శాతం, ఎరిడిటీగా వచ్చే సంపాదన డబ్బులు పది శాతం. తలుచుకుంటే ఈ డబ్బులు తొంభై శాతం పెంచుకోవచ్చు, లేదనుకుంటే తొంభై శాతం అప్పుల్లోనూ కూరిపోవచ్చు. పది శాతం నీకు ఎరిడిటీగా జబ్బులు వచ్చినాయి, తలుచుకుంటే తొంభై శాతం ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు, లేదనుకుంటే తొంభై శాతం జబ్బుల్ని పెంచుకోవచ్చు. ఉదాహరణకి ఒక చిన్న సంఘటనకి స్పందించే తీరుని బట్టి పది శాతం సంఘటనలకి నువ్వు స్పందించే తీరుని బట్టి తొంభై శాతం ఆరోగ్యమా అనారోగ్యమా మనసు అంతా శాంతి అనేది ఆధారపడి ఉంటుంది. రియాక్టివిటీయా ప్రోయాక్టివిటీయా, రెస్పాన్స్ అవుతున్నావా రియాక్ట్ అవుతున్నావా. ఉదాహరణకి మూడు పిల్లలు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లోడు స్కూల్కి కాలేజీకి వెళ్ళాలి. సడన్గా బాబు టీయో పాలు కాసు బూస్టు కాంప్లాన్ తాగేటప్పుడు పాలు విరిగిపోయింది. సర్రున అమ్మ తిట్టింది, సర్రు నాన్న తిట్టాడు, నీకు పిల్లలు పెంచడం రాదని మొగుడు తిట్టాడు, మీ గొడవ మీరే కానీ అసలు పిల్లలు పట్టించుకోరని పిల్లని తిట్టింది. ఇద్దరు కలిపి పిల్లల్ని తిట్టారు, మొగుడు పిల్లలు ఒకరికొకరు తిట్టుకున్నారు. ఈలోగా బస్సు లేట్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అయిపోయింది, టిఫిన్లు సరిగ్గా చేయలేకపోయారు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు రుసరుసలాడుతూ ఇద్దరు ఉన్నారు. అప్పటికే లేట్ అయినందుకు బాసు వీళ్ళని తిట్టాడు, పిల్లోడు కూడా లేట్ అయినందుకు స్కూల్లో టీచర్లు వాళ్ళు తిట్టారు. అంతా గందరగోళం అయిపోయింది, టెన్షన్గా వచ్చింది, బాధగా వచ్చింది. ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఆ దిగులతోటి, డిప్రెషన్ తోటి, యాంగ్జైటీ తోటి, ఫ్రస్ట్రేషన్ దిగులతోటి ఆ వారం పది రోజులు ఇదే విషయం గొడవలు పడుతూ ఉన్నాయి. సంఘటన పది శాతం, రెస్పాండ్ అనేది నైంటీ పర్సెంట్, ఇది రియాక్టివిటీ. ఇప్పుడు దాన్ని ప్రోయాక్టివిటీగా ఎలా మార్చుకోవాలో చూడండి. అది కాంప్లాన్, బూస్టు, కాంప్లాను, హార్లిక్స్ ఏ ఏ సందర్భంలోనే ఎవరికైనా సరే పొరపాటున పడిపోవచ్చు, కింద పాలు ఒలుగుతాయి. ఇప్పుడు పిల్లాడు ఆ గ్లాసు పాడేశాడు. అదేంటన్నా ఏమైంది, మనం ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, ఉండు అని చెప్పేసి రా మన ఇద్దరం కలిపి తుడిచేద్దాం అని చెప్పేసి ఆ పిల్లవాడితో పాటు రా క్లాత్ తీసిరా, లేదంటే చిపురు తీసిరా, అమ్మ వంట పని చేస్తుంది కదా బిజీగా ఉంది, మన ఇద్దరం కలిపి చేసేద్దామంటే ఇద్దరు కలిపి నవ్వుతూ ఒక గేమ్ లాగా ఆడుకుంటూ వాడు ఈసారి నుంచి జాగ్రత్తగా ఉన్నానంటే అలాగే డాడీ అన్నాడు.
వంటగది నుంచి ఆవిడ వచ్చింది, ఆ తండ్రి కొడుకులు మొదలు పెట్టారా, చేయండి మీరు అలాగే చేయాలని చెప్పేసి నవ్వుతూ వాళ్ళకి కావాల్సిన బకెట్ లేదంటే మఫ్ మఫింగ్ క్లాత్ తెచ్చింది. ముగ్గురు కలిపి నవ్వుకున్నారు, కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. అంతే, వంట పని అయిపోయింది కాబట్టి టిఫిన్ చేసేసారు. అంత ముందు రోజు వీళ్ళు ముందు రియాక్షన్ టిఫిన్ కూడా చేయలేదు వీళ్ళు. స్కూల్కి టైంకి డ్రాప్ చేశాడు, ఆడ ఆఫీస్కి టైంకి వెళ్ళాడు, ఈవిడ ఆఫీస్కి కూడా టైంకి వెళ్ళింది. మళ్ళీ ఈవినింగ్ వచ్చారు, అందరూ నార్మల్ అయిపోయింది, హాయిగా నవ్వుతూ కబుర్లు చెప్పుకున్నారు. అది సంఘటన ఒకటే, చూసే దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది. రియాక్ట్ అవుతున్నావా, రెస్పాండ్ అవుతున్నావా? రియాక్ట్ అవుతే టెన్షన్, యాంగ్జైటీలు, కోపాలు, అరుపులు, కేకలు వచ్చేస్తాయి. రెస్పాండ్ అయితే ఇది ప్రాబ్లం, నేను ఎలా రెస్పాండ్ అవ్వాలి? ఆ రెస్పాండ్ అనేది న్యూట్రల్గా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు, పాజిటివ్గా ఉండొచ్చు. బట్ ప్రోయాక్టివిటీ అనేది అలా కాదు. ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి స్పందించే తీరు పాజిటివ్గా ఉంటే దాన్ని ప్రోయాక్టివిటీ అంటారు. ఆ ప్రాబ్లంకి స్పందించే తీరు దాన్ని నెగిటివ్ ఉంటే రియాక్టివిటీ. రియాక్టివిటీలో కోపం, అరుపులు, భయాలు, ఆందోళన, ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్లు, దిలికిలి పాండ్యాలు ఉంటాయి. ప్రోయాక్టివిటీ అలా కాదు. ఆ ప్రాబ్లం అనేది అర్థమైంది, ఇప్పుడు నేను ఏం చేయాలి? ప్రాబ్లంను ప్రాబ్లం అనుకోకు, అది టాస్క్ అనుకో, ఛాలెంజ్ అనుకో. ఆ ఛాలెంజ్ కానీ ఓవర్కమ్ అయితే నీకు ఆ ప్రాబ్లం పరిష్కరించుకోవడంతో పాటు శక్తివంతుడు అవుతావు. పది శాతం ప్రాబ్లమ్స్, పది శాతం కష్టాలు, పది శాతం అన్సర్టనిటీ అందరికీ కామన్ అండి. అది దాన్ని నువ్వు ఎలా తీసుకుంటున్నావు, నువ్వు తీసుకునే పద్ధతిని ప్రకారం నీ బిహేవియర్ ఉంటుంది, రియాక్టివిటీ are proactivity. So ప్రతి ఒక ఇన్సిడెంట్కి ట్రిగ్గర్ అండి ఇది. ఆ ట్రిగ్గర్కి నువ్వు స్పందించే గుణం ఏంటి? ఎలా స్పందిస్తున్నావు? ప్రోయాక్టివ్గానా, రియాక్టివ్గానా? రియాక్టివ్గా స్పందిస్తే గందరగోళం అయిపోతుందండి. ప్రోయాక్టివ్గా స్పందిస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవడమే కాకుండా ఫ్యూచర్లో ఆ ప్రాబ్లం మరోసారి వచ్చినప్పుడు ఈజీగా దాన్ని అధిగమించడం మీకు వచ్చేస్తుంది అనమాట. సమస్యలు అందరికీ ఉంటాయి, కష్టాలు అందరికీ ఉంటాయి, కుటుంబంలో తిట్లు కుట్లు అందరికీ ఉంటాయి. ఒక ఇన్సిడెంట్ జరిగిందని మీరు చూసే దృష్టి మార్చుకోవాలి. నైంటీ బై టెన్ లా అంటే అది. నీ తొంభై శాతం జీవితం టెన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి స్పందించే గుణాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ పది శాతం ప్రాబ్లం నువ్వేమి మార్చలేవండి. పది శాతం ప్రాబ్లం రాకుండా నువ్వేం చూడలేవు. కానీ వాటి పట్ల నీ ఆలోచన తీరు, స్పందించే తీరు, బిహేవియరు, వీటిని బట్టి నువ్వు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటావా, లేదంటే నీ జీవితం ఎలా ఉంటుందని ఉంటుంది అనమాట. మీ జీవితంలో ఎన్ని సంఘటనలు గుర్తు తెచ్చుకోండి. కీ కనపడడం లేదన్నారు అనుకోండి, కీ కనబడ్డందుకు, తాళం కీ కనపడినందుకు ఒకరికొకరు తిట్టేసుకుంటారు, అరిచేసుకుంటారు, కోపపడిపోతారు, మరొకటి పడిపోతారు, ఇంకోటి. ఆల్ these are reactivity, పాపం, యాంగర్.
కాసేపు ప్రశాంతంగా ఆలోచిస్తే కీ కనిపించకపోవడం వల్ల ప్రతి ఇంట్లో ఎప్పటికప్పుడు జరుగుతుంది. కాసేపు కూలీగా వేరే పనులు చేసుకుంటూ ఆ పనుల మీద కాన్సన్ట్రేట్ చేసి మనసు ప్రశాంతంగా పెట్టుకుంటే ఆ కీ ఎక్కడుందో తెలిసిపోతుంది. అది ఎక్కడుందంటే నీ జేబులోనే ఉంది, బయట వెతుకుతున్నావు నువ్వు. మనశ్శాంతి ఎక్కడుందంటే అది బయట దొరకదండి, నీ దగ్గర ఉంది. విజిబుల్లా ఇన్విజిబుల్లా? ఇన్విజిబుల్ నీలోనే ఉంది అది. అంతర్యం అంటే అదే, మనశ్శాంతి అన్న అదే. ఆరోగ్యం, అనారోగ్యం, సమస్యలు, కష్టాలు, బాధలు, దుఃఖాలు ఇవన్నీ కూడా అందరికీ వస్తాయండి. రానోడు ప్రపంచంలో ఎవడో ఉండడు. భిక్షగాడి దగ్గర నుంచి బిల్ గేట్స్ వరకు అందరికీ వస్తాయి. వాళ్ళు దాన్ని రియాక్ట్ అవుతున్నారా, ప్రొయాక్ట్ అవుతున్నారా, దానికి స్పందించే తీరుని బట్టే దాన్ని ఎక్కడి వరకు తీసుకున్నావా, ఎక్కడి నుంచి వదిలేస్తున్నావా అర్థం ఉంటుంది. ఎక్కడి వరకు తీసుకున్నారంటే మీరు డిస్టర్బ్ అవుతారు. ఎక్కడి నుంచి తీసుకుని వదిలేసి దానికి ఏం చేయాలో అది చేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ప్లస్ ఆ ప్రాబ్లము వల్ల నీకు వచ్చే కష్టం, నష్టం, బాధ కూడా రావండి. సో ఇంట్లో అత్త కోడలు గొడవలు ఇవే ట్రిగ్గర్స్ అండి. మూడు పిల్లలు గొడవలు ఇవే ట్రిగ్గర్స్ అండి. బాసు సబార్డినేట్ గొడవలు ఆఫీసులు ఇదే ట్రిగ్గర్స్ అండి. కస్టమర్ మార్కెటింగ్ వాళ్ళ యొక్క ఇదే ఏదో చిన్న విషయానికి స్పందనలు బట్టి ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఉదాహరణ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు Indian Airlines Indian Air India అంటున్నారు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అంటున్నారు. సాధారణంగా ఏంటంటే ఆ పేర్లు రెండు వేరు వేరు అని రెండు ఒకటే అనుకుంటారు, మోస్ట్లీ ఒకటే అనుకుంటారు. ఒక ఆవిడ ఒక పెద్ద హాస్పిటల్ యొక్క M D Air India Express ticket తోటి ఎయిర్ ఇండియా దాంట్లో ఉంది, రెండు ఒకటే అని అనుకుని అందరూ కూడా ఎయిర్ ఇండియాకి వెళ్ళిపోయి క్యూలో నిలబడ్డారు. ఆల్మోస్ట్ వాళ్ళు గంట నలభై నిమిషాలు తగ్గిన తర్వాత ఇది ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, ఈ కౌంటర్ కాదు, ఇది డి అండి, ఇది you go for కే అని చెప్పేసి కే సెక్షన్కి వెళ్ళిపోమని చెప్పారు. అది కే సెక్షన్కి వెళ్ళాక మీరు ఎందుకు ముందే చెప్పచ్చు కదా, మీరు ఎందుకు ఉన్నారని చెప్పేసి వాడంటే, ఏ మీకు కళ్ళు లేవా, గుడ్డోడా, మీరు టికెట్ మీద లేదన్నట్టుగా అక్కడ ఒక అసిస్టెంట్ మాట్లాడాడు. దాంతో వీళ్ళు రెచ్చిపోయారు, వాళ్ళు రెచ్చిపోయారు. ఏ హాస్పిటాలిటీ హాస్పిటాలిటీ రంగం అంటారు, ఎయిర్ హోటల్స్ని కానీ హాస్పిటల్స్ని కానీ, లేదంటే ఏవియేషన్ వాటి హాస్పిటాలిటీ ఆతిథ్య రంగాల వాటిని వాళ్ళు పొలైట్గా మాట్లాడాలి, స్మూత్గా మాట్లాడాలి. అది లేదండి ఇది రెండు వేరు వేరు, మీరు కొంచెం ఎవరన్నా అడిగినా తెలిసిపోయి ఉంటుంది. చూడండి దీని పేరు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఉన్నది, దాన్ని స్మూత్గా పొలైట్గా మాట్లాడితే ఆ ప్రాబ్లం ఇది. ఈ కన్ఫ్యూజన్ ప్రతిసారి ఏర్పడుతుంది. పొరగారు ఎయిర్ ఇండియా అంటే ఎయిర్ ఇండియా, ఇప్పుడు ఎయిర్ ఇండియా వేరు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వేరు. ఎయిర్ ఇండియా అనేది హైదరాబాద్లో శంషాబాద్లో డి డి రోలో ఉంటుంది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అనేది కే రోలో ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు అదండి. తెలియనప్పుడు ఏం చేయాలి? స్టార్టింగ్లోనే అక్కడ ఎవరో ఒకరు చెప్తే అది చిన్న విషయం. ఇప్పుడు ఏమైంది, అది చి దరిద్రగా ఎయిర్ ఇండియా మా జీవితంలో ఎక్కకూడదు, ఇండిగో తీసుకోకుండా అనవసరంగా తీసుకుంది, అప్పుడే అండం మొదలు పెట్టేశారండి అందరూ కూడా. అది ఎంత వ్యాపారానికి పెద్ద దెబ్బ. సో రియాక్టివిటీ కానీ ఉంటే చిన్న విషయాన్ని పెద్దదైపోతుందండి. మూడు పిల్లలు దెబ్బలాట్లు అయిపోతాయి, అత్తకోడలు దెబ్బలాట్లు అయిపోతాయి, పొలిటికల్ పార్టీ మీద దెబ్బలాట్లు అయిపోతాయి, ముస్లింలు హిందువుల మధ్య గొడవలు అయిపోతూ ఉంటాయి, మీ సబార్డినేట్ మధ్య గొడవలు అవుతాయి. నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అని ఎలాగన్నామో నీ రియాక్షన్ ఎలా ఉందనేది ఇంపార్టెంట్. సమస్యలు అందరికీ ఉంటాయి, కష్టాలు అందరికీ ఉంటాయి, బాధలు అందరికీ ఉంటాయి, కామెంట్లు అందరూ చేస్తారు, క్రిటిసైజ్ అందరూ చేస్తారు. బట్ నీ స్పందించే గుణాన్ని బట్టి నువ్వు బాగుంటావా బాగాలేదావా అని ఆధారపడి ఉంటుందండి. సో ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు ఏదైనా డౌట్ వచ్చినా రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరందరూ కూడా నైంటీ బై టెన్ లాని పాటించి చాలా హెల్తీగా, హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా జీవించాలని నేను కోరుకుంటున్నాను. All the best. Me doctor Kanthi గారు. నమస్తే.